సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో తిరుపతిలో జరిగే క్రెడాయ్ ప్రాపర్టీ షోను సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. తిరుపతి లీలామహల్ జంక్షన్ వద్ద గల క్రెడాయ్ కార్యాలయంలో మీడియా సమావేశంలో నిర్వాహకులు మాట్లాడుతూ, తిరుపతి డిబిఆర్ హాస్పిటల్ రోడ్డులోని శ్రీ కన్వెన్షన్ హాల్లో సెప్టెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మూడు రోజుల పాటు క్రెడాయ్ ప్రాపర్టీ షో వైభవంగా నిర్వహించబడుతుందని తెలియజేశారు. ఈ ప్రాపర్టీ షోలో open plots, apartments, villas, steel, cement, building materials, furniture, paintings, home లోన్స్కు సంబంధించిన ప్రముఖ బ్యాంకులు, ఆటోమొబైల్స్ మరియు ఇతర కంపెనీలు అనేక స్టాల్స్లో పాల్గొననున్నాయని తెలియజేశారు. ప్రజలు ఇక్కడ తుడా అప్రూవల్తో కూడిన అన్ని అనుమతులు కలిగిన క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ను చూడవచ్చని, కొనుగోలు చేయవచ్చని, ఇల్లు లేదా ప్రాపర్టీ కొనుగోలు చేయదలిచిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రారంభోత్సవానికి తిరుపతి ప్రజలు మరియు పరిసర ప్రాంతాల వారందరూ హాజరై సదవకాశాన్ని వినియోగించుకోవాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో క్రెడాయ్ chairman K Gopinath, president M Ramprasad, vice president A Rajesh Babu, secretary P Narasimha Reddy, treasurer K Harikrishna తదితరులు తిరుపతి ప్రజలకు ఈ మేరకు పిలుపునిచ్చారు.
సో ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రాపర్టీ ఎక్స్పో క్రెడాయ్ కండక్ట్ చేస్తూ ఉంది. తిరుపతిలో నిర్మాణ రంగానికి క్రెడాయ్ చేస్తున్న సేవలు, ఈ ప్లాట్ఫామ్ ద్వారా ప్రజలకు అందిస్తున్న మెసేజ్ చాలా ఉపయోగం. అందరూ వచ్చి ఒకే ప్లాట్ఫామ్ పైన ఈ ఈవెంట్ని, ఈ ఎగ్జిబిషన్ని చూసి వాళ్ళకు కావాల్సిన ఏమైనా సమాచారం కానీ, క్వశ్చనీర్ కానీ, మా బిల్డర్స్ని కానీ, సప్లయర్స్ని కానీ ఎవరిని అడిగినా కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకి ఒకే ప్లాట్ఫామ్ పైన అన్ని విధాల బ్యాంకర్స్ ఉంటారు, సప్లయర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగం. సో ఈ ఈవెంట్కి మ్యాక్సిమం ప్రజలు, తిరుపతి ప్రజలందరూ వచ్చి ఈ ఈవెంట్ని చూస్తే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ఆ విధంగా ఈ ప్లాట్ఫామ్కి తిరుపతి క్రెడాయ్ ద్వారా మేము అందిస్తున్నాం. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇది ఆఫ్ ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. పోయిన సంవత్సరం ఒకసారి చేయలేకపోయాం. అలాగే నిన్న జిఎస్టీలో సిమెంట్కు మాత్రం జిఎస్టీ పైన ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది నిర్మాణదారులకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మిగతా విషయాలైన బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్లు కానీ, జిఎస్టీలు కానీ, సేమ్ టైం రిజిస్ట్రేషన్ ఫీజులు, ఇవి కూడా కొద్దిగా గవర్నమెంట్ తగ్గించగలిగితే ఈ ఎవరైతే సొంత ఇంటి కల నెరవేరడానికి చాలా ఉపయోగం ఉంటుంది. గవర్నమెంట్ ఆ ఆ విజ్ఞప్తిని ఇస్తుంది. సేమ్ టైం క్రెడాయి ఆంధ్రప్రదేశ్లో దాదాపు పన్నెండు వందల మంది మెంబర్స్ ఉన్నారు. చాలా పెద్ద నిర్మాణ అసోసియేషన్ ఇది. తిరుపతిలో దాదాపు అరవై మందితో మేము మెంబర్స్ ఉన్నాము. అందరూ కూడా రూల్ ప్రకారం, రేరా రూల్ ప్రకారం చేస్తాం.
మా దగ్గర ఒకసారి ఆ బిల్డింగ్ తీసుకుంటే దాదాపు బంగారు కొన్నట్లే. అన్ని రకాల అప్రూవల్స్తో మేము కట్టు కడుతున్నాం. ఈ మెసేజ్ మాత్రం తప్పకుండా పోవాలి. చాలామంది డీవియేషన్స్ కడుతున్నారు, అది ఎప్పటికైనా ప్రజలు ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ ఏ పాలసీ అట్లాంటి పాలసీ ఏదైనా హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చారు, అట్లాంటి పాలసీలు వస్తే చాలా ఇబ్బంది పడతారు.
ఎమ్మెల్యేలు ఇద్దరు వస్తున్నారు, మన టీటీడీ చైర్మన్ వస్తారు, ఇంకా మన డా తుడా చైర్మన్, మన యాక్చువల్గా తుడా చైర్మన్ మా మెంబరే, క్రెడై మెంబర్ ఆయన.
చీఫ్ గెస్ట్ ఎవరు వస్తున్నారు సార్?
యాక్చువల్గా నారాయణ గారిని వస్తామని చెప్పారు, ఆయన టైం కరెక్ట్గా చెప్పలేదు. మన ఎమ్మెల్యే నమస్కారం అండి. CREDAI is a national organisation. ఇరవై స్టేట్స్లో ఇరవై ఒక స్టేట్స్లో క్రెడై ఉంది. ఈ ఆంధ్రాలో ఇరవై ఒక్క చాప్టర్స్ ఉన్నాయి, లైక్ తిరుపతి, అనంతపురము, విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు ఇలాగా. వాటిలో పార్ట్ అయినందుకు మేము హ్యాపీగా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు ప్రతి సంవత్సరం క్రెడై ఒక ప్రాపర్టీ ఎగ్జిబిషన్ని కండక్ట్ చేస్తాం తిరుపతి ద చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ. మేమే క్రెడై మెంబర్స్ ఏమైతే కన్స్ట్రక్షన్స్గా చేస్తూ ఉన్నామో apartments, villas, high rise buildings, gated communities, ఇంకా కొంతమంది ఓపెన్ ప్లాట్స్ కూడా మేము చేస్తున్నాం. వాటిని అన్ అన్ని చోట్లకి ప్రజలు వెళ్ళే ఓపిక ఉండదు, కొన్ని ఎక్కడున్నాయో తెలియకపోవచ్చు కూడా. ఆ వాళ్ళందరూ మేమందరం కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాం శ్రీ కన్వెన్షన్ హాల్లో fifth, sixth, seventh D D B R hospital రోడ్లో. రేపు పొద్దున పది గంటలకి నుంచి స్టార్ట్ అవుతుంది మా షో, ఇనాగరేషన్ ఉంటుంది. అప్పటి నుంచి ప్రతిరోజు తొమ్మిది నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు కూడా not only construction projects, bankers finance ఇచ్చే S B I, I C I C I bank, Bank of India, Indian Bank, ఇట్లాంటి చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, కొన్ని బిల్డింగ్ మెటీరియల్స్, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు కాకుండా సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా వాళ్ళు మెటీరియల్స్ మీద వాటర్ ప్యూరిఫైయర్స్, సోలార్ ఎక్విప్మెంట్స్, మిగిలిన మామూలు సిమెంటు, స్టీలు ఇట్లాంటి వాళ్ళు లిఫ్ట్లు వీళ్ళందరూ కూడా స్టాల్స్ పెడతా ఉన్నారు. ఫర్నిషింగ్స్, డెకార్స్ వీళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ప్రజలందరూ తిరుపతి చుట్టుపక్కల, తిరుపతి జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ మూడు రోజుల్లో మా స్టాల్స్ని సందర్శించి మీరు అక్కడికక్కడే మీ ప్రాపర్టీని సెలెక్ట్ చేసుకోవచ్చు, బార్గెనింగ్ చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో కన్సల్ట్ అవ్వచ్చు. అక్కడికక్కడే కూడా ఈ మూడు రోజులైనా సైట్ విజిట్స్ చేసుకుని మూడు రోజుల్లోనే మీ ప్రాపర్టీ కొనుక్కునే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా దీన్ని యూస్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, సిపిఆర్, వసుంధర, అస్వి కన్స్ట్రక్షన్స్ అట్లాంటి పెద్ద స్టాల్స్ స్పాన్సర్ మినిస్టర్ గారు కూడా వస్తారు.
ఎన్ని ఎన్ని స్టాల్స్ సార్?
ఎన్ని స్టాల్స్?
మనం మొత్తం యాభై ఏడా యాభై ఏడు స్టాల్స్ ఉన్నాయి. వాటిలో ప్రీమియం స్టాల్స్ చాలామంది చేస్తారు. అంటే రేపు పొద్దున్నే ఇనాగ్రేషన్ రాకపోయినా బిల్డింగ్ మెటీరియల్స్, చిన్న చిన్న బ్యాంక్స్ అట్లాంటివి కూడా సెకండ్ హాల్. మనం శ్రీ కన్వెన్షన్లో ఫస్ట్ హా ఫస్ట్ హాల్ అంటాం కదా, ఫస్ట్ సెకండ్ హాల్ ఉంది. ఫస్ట్ హాల్ మొత్తం మన స్టాల్సే ఉంటాయి, ఇంక్లూడింగ్ కళ్యాణ మండపం అండ్ డైనింగ్ ఏరియా కూడా ఉంటాయి. బయట కూడా కొన్ని ఉన్నాయి. ఆర్ట్ యా ఎక్స్ మర్చిపోయాను యాక్చువల్ మెయిన్ స్పాన్సర్స్ ఉన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద స్టాల్స్ అందంగా ఉంటాయి చూడడానికి కూడా. తర్వాత కూడా ఫస్ట్ హాల్ మొత్తం పెద్ద హాల్సే ఉన్నాయి. నెక్స్ట్ హాల్లో decorative items, top end models ఉన్న cars like Benz, Land Rover ఇట్లాంటి కార్సు ఉన్న ఆటో పెవిలియన్ ఒకటి పెడుతున్నాము. దాంతోపాటు ఎగ్జిబి ఎగ్జిబిషన్లో పెడుతున్నాం కాబట్టి అట్ the same time మీరు హౌసెస్ కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కార్లని కూడా చూసుకొని వాటిలో మోడల్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ మీరు అవేర్నెస్ తెచ్చుకోవడానికి ఇది not only ఎగ్జిబి ఎంటర్టైన్మెంట్ షో, ఇది ఒక ఇన్ఫర్మేటివ్ ఎగ్జిబిషన్ లాగా అనుకొని ఏదైనా నేర్చుకోవడానికి వచ్చే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వస్తున్నారు, ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళందరూ వస్తారు, ఆ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వచ్చు. సో ఇది best best opportunity for to learn something.
Special sessions sessions కూడా పెడతాం.
Yeah interactive sessions కూడా ఉంటాయి, like I I T professors, engineering college tea principals, teachers వీళ్ళందరూ వస్తారు. వాళ్ళతో ఇంటరాక్టివ్ సెషన్స్ మాట్లాడడం, ఏదైనా అవసరమైతే అడిగి తెలుసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. యూనివర్సిటీ ఛాన్సలర్స్ కూడా ఒకరిద్దరు వచ్చే ఛాన్స్ ఉంది.